ఇంకా హృదయంలో చీకటి అనుభవం కలిగి ఉన్నావా? సాతాను నీ హృదయంలో నివసిస్తున్నాడా? పాపం ఏలుబడి చేస్తుందా ఈ రాత్రి? Thank you Lord. యేసయ్యా, రెండు చేతులు పైకెత్తి యేసయ్యా నా హృదయకు రండి ప్రభు రాత్రి. యేసయ్యా, మీరు నా హృదయకు రండి నాయన. యేసయ్యా, నన్ను మీరు రక్షించండి ప్రభువా. నువ్వు నాకు కావాలి ప్రభువా. మా ఇంట్లో నెమ్మది లేదు ప్రభువా, మా ఇంట్లో సమాధానం లేదు నాయన, నా హృదయంలో నెమ్మది లేదు ప్రభువా. ఈ రాత్రి నా ఇంటిలోకి రండి నాయన, నన్ను రక్షించండి ప్రభువా. అన్నీ ఉన్నాయి కానీ తృప్తి లేదయ్యా, అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదు నాయన. అలాగే రెండు నిమిషాలు పిల్లరా, ఈ చుట్టుపక్కల ప్రాంత వాసుల కొరకు ప్రార్థన చేద్దాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ ప్రజ పెద్దల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభువా, వారు నిజ దేవుడు నిన్ను తెలుసుకోవాలి నాయన. వారి పాపములు నశించుకోవడం నీకు ఇష్టం కాదు నాయన. ఇది కులం కాదయ్యా, మతం కాదయ్యా. కులము రక్షించలేదు, మతము రక్షించలేదు నాయన. నీవు సృష్టికర్తని దేవుడు, మానవులు రక్షించడానికి మా దేవుడు వరిని మానవుడిగా నీ దిగి వచ్చారు నాయన. Thank you Lord. Hallelujah, hallelujah. రెండు నిమిషాలు ప్రార్థన చేసుకోండి. చిన్న బిడ్డలకు రెండు చేతులు జోడించండి. ఇలా రెండు చేతులు జోడించి, యేసయ్యా నా హృదయకు రండి ప్రభు, రాత్రి పాప పంకిలం అయిపోయి నా హృదయాన్ని మార్చండి ప్రభువా. నా హృదయంలోకి రండి, నన్ను రక్షించండి ప్రభువా. యేసయ్యా, నువ్వు నాకు కావాలి నాయన. ప్రభువా, నేను చెడు చేయకుండా ఉండాలనుకున్నాను కానీ నేను అదే చేస్తున్నానయ్యా. చూడకుండా ఉండాలనుకున్నాను కానీ అదే చూస్తున్నాను ప్రభువా. నడవకూడదు అనుకున్నాను కానీ అదే నడుస్తున్నాను ప్రభువా. వెళ్ళకూడదు అనుకున్నాను కానీ అక్కడికే వెళుతున్నాను నాయన.
ప్రార్థన తర్వాత మాకు డ్యాన్స్.
పాపాన్ని విడిచిపెట్టాలనుకున్నాను కానీ విడిచిపెట్టలేకపోతున్నాను ప్రభువా.
కదిలికండి.
ఏ రహస్య పాపాలు మనలో ఉన్నాయి రాత్రి ప్రభు దగ్గర ఒప్పుకుందాం. ప్రభు విడిపించగలిగిన దేవుడు, రక్షించే దేవుడు ఆయన. యేసయ్యా, నా హృదయకు రండి, ఈ రాత్రి నా హృదయంలో జన్మించండి. Thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా, ఈ ప్రాంతం కొరకు ప్రార్థన చేస్తున్నా, ఈ అరుంధతి కాలనీ కొరకు ప్రార్థన చేస్తున్నా ప్రభువా. అనేకులు తండ్రి ఈ ప్రాంతంలో నిన్ను తెలుసుకోవాలి నాయన. ఈ స్థలం అంతా నిజ దేవుడు నిన్ను తెలుసుకోవాలి తండ్రి. నీ ప్రేమను తెలుసుకోవాలయ్యా, నీవు ఇచ్చే రక్షణను తెలుసుకోవాలి తండ్రి. నీకు వందనాలు. ఈ మీటింగ్ ప్రభువా ఎంత ఘనంగా మీరు జరిగించారు. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయన. జ్ఞానుల వలె కాకుండా నిజమైన జ్ఞానుల వలె మేము బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి. ఈ వర్తమానాన్ని దీవించండి. ఎవరి హృదయాల్లో ప్రభువా ఎలాంటి అభ్యంతరాలు లేకుండా సహాయం చేయమని నీ దాసుని బట్టి ప్రభా నీకు స్తోత్రాలు.
వేసిన నేను వేయలేను.
ఇక్కడ నిశ్చితమైతే ఓ నేను ఆత్మలు రక్షించబడాలి, పరిచర్య ఇంకా విస్తరించబడాలని ప్రార్థన చేస్తూ, నాయనా సంవత్సరానికి ఒకసారి కాదు నాయనా ప్రతి నిత్యం ఈ స్థలంలో మీటింగ్లు జరగాలి, ఓ సువార్త వెదజల్లబడాలి.
నేను చూడండి, చూస్తాను చూస్తా
అటు రీతిగా మీరు దీవించమని ఎవరెవరైతే ఈ రాత్రి ప్రభా నీ వాక్యాన్ని విన్నారో వారి హృదయాల గొప్ప కార్యాలు మీరు జరిగించండి.
ప్రార్థన ఇది అయిపోయింది అనుకో, ఇదే కట్ అయిపోయింది అనుకో, నొక్కాలి ప్రార్థన ఉన్నప్పుడు.
వారి హృదయాలు మీరు తెరవండి ప్రభా. సమాధానం లేని స్థితిలో, నెమ్మది లేని స్థితిలో ప్రభు ఉన్నారు. వారికి నెమ్మదిని, సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని మీరు దయచేస్తారని నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.